నైనిక ఫార్మ్ ల్యాండ్స్ మెయిన్ రోడ్ ఫేసింగ్ రెడ్ శాండల్ ఫార్మ్ ల్యాండ్స్ ప్రకాశం జిల్లా రెండు వందల ఎకరాల హైవే ఫేసింగ్ ఎర్రచందనం మరియు శ్రీగంధం ఫార్మ్ ల్యాండ్స్ గుంటూరు రాజధానికి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో గజం కేవలం తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం డీటెయిల్స్ కాంటాక్ట్ నైన్ ఫోర్ నైన్ నమస్తే ఇవాల్టి వార్తలకు స్వాగతం ఎస్ఆర్ఎస్పీ నీళ్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రావూరు రైతులు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్న చెక్ డ్యామ్ ఎండిపోయి సాగునీరు రాక చేతికి వచ్చిన పంట ఎండిపోతుందని చేసేదేమీ లేక చావే మాకు శరణ్యమని నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్న రైతుల సమస్య తెలుసుకుని సంబంధించిన అధికారులతో ఫోన్ లో మాట్లాడి నీళ్లు వచ్చేలా చూడాలని అధికారులకు విజ్ఞాప్తి చేసిన ఎర్రబల్లి దయాకర్ రావు

మాట్లాడేదా మీరు అది వేరే సార్ ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద వేరు ఇల్లందేరు వేరు లేదు సార్ నేను బాగు దగ్గరనే ఉన్నా సార్ చిన్న రిక్వెస్ట్ మీరు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా ఆ ఇల్లు ఇల్లందరి దగ్గర టూ ఎయిట్ టూ ఎయిట్ టూ ఓపెనింగ్ లేదా పొలాల బిల్ సార్ ఇల్లు ఒకసారి మీరు పది సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్ అది ఎంత ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతాయి కదా సార్ మీకు నేనే చేయించిన సార్ లాస్ట్ ఇయర్ నేనే చేసిన కొత్త పెళ్లి లాబర్తి బందలపెళ్లి పుత్తూరు రోలకల్లు రావురు కల్లడ ఎన్ని విలేజ్లకు మడి